ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. zee telugu ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఆరోగ్యంగా ఉండాలనే విషయాలపైన ఈరోజు మన స్పెషల్ గెస్ట్ శ్రీలక్ష్మి గారితో అడిగి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా జీ కుటుంబ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
ధన్యవాదములు మరియు శుభాకాంక్షలమ్మా.
Thank you అండి.
zee telugu ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
సాధారణంగా మేమిద్దరం కెమెరా ముందుకు వస్తే లేదంటే ప్రేక్షకులకు ఏమనిపిస్తూ ఉంటుందంటే ఈ రోజు ఏదో నీళ్లు తాగమనో లేదంటే ఆహారం తీసుకోమనో తీసుకోవద్దనో చెప్తూ ఉంటారు. కానీ మీరు ఫ్రేమ్లోకి రాగానే అందరికీ ఒక చిరునవ్వు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇన్ని వేల సినిమాలు చేసిన మీకు అసలు ప్రస్థానం ఎలా మొదలైందో ఒకసారి ప్రేక్షకులతో పంచుకుంటారా?
తప్పకుండా. యాక్చువల్గా మా నాన్నగారు పెద్ద హీరో అమర్నాథ్ గారు అని, ఆయన డాటర్ నేను.
మన్నాథ్ గారు
ఆయన 1980లో పోయారు.
అయ్యా.
తర్వాత ఆయన ఒక ఇది సినీ ఫీల్డ్లో ఇది నేను పునిపుచ్చుకున్నాను అనమాట.
వారసత్వంగా తీసుకున్నారు.
మా ఫ్యామిలీ పెద్దది. సో నేను చదువుకున్నది ఏమీ పెద్ద డిగ్రీ కాదు. సో మా నాన్నగారు వెళ్ళిన దారిలోనే నేను వెళ్ళాలి అని ఆ దారి పట్టుకొని ఇంకా ఎంట్రీ అయ్యాను అనమాట 1980లో.
ఓకే.
అభిమానులు ప్రేక్షకులు కూడా నన్ను ఆదరించి ఇంత స్థాయికి తీసుకొచ్చారు. దానికి కారణం మా గురువు గారు జంధ్యాల గారు.
అవును.
ఆయన పిక్చర్స్ ఫస్ట్ అంతకుముందు 1980లో నుంచి ఒక 3-4 ఇయర్స్ స్ట్రగుల్ పడ్డాను. తర్వాత అలా అన్ని క్యారెక్టర్స్ అందరు డైరెక్టర్స్ దగ్గర చేస్తూ చేస్తూ అందరూ అనుకుంటారు కదా ఓ హీరోయిన్ అవ్వాలి, ఒక ఇమాజినేషన్లో ఉంటారు. అలాగే వచ్చాను.
ఓకే.
బట్ నిజంగా చెప్తే కమెడియన్గా అవ్వడమే చాలా మంచి పని చేశాను.
అవును.
ఎందుకంటే హీరోయిన్గా అంటే కొద్ది రోజులే ఉండేదాన్ని, ఈరోజు ఈ ఇంటర్వ్యూలో పాల్గొనేదాన్నే కాదో తెలియదు.
తర్వాత
ఏంటంటే 5 years 10 years మహా ఉంటే అంతే, అంతకన్నా ఆర్టిస్ట్గా ఉండరు.
అంతే, తర్వాత కుదరదు,
ఇది అయితే మనం భగవంతుడు శక్తి ఇచ్చినంత వరకు మనం క్యారెక్టర్స్ చేసుకుంటూనే ఉండొచ్చు.
చేయొచ్చు.
ఉండొచ్చు.
మనకి కామెడీ అనేది అది రావడం, ప్రేక్షకులు అభిమానించడం, అది కూడా నా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాను. ఎందుకంటే ఆ అదృష్టం కలగడం మామూలు కాదు.
అవును.
అంతమందిని నవ్వించడం, అలాంటి క్యారెక్టర్స్ నేను మంచి మంచి క్యారెక్టర్స్ చేయడం నా అదృష్టం అనుకుంటాను.
అవును. అవును. సులువైన విషయం అస్సలు కాదు.
ఇప్పటికీ 42 years అవుతుంది. 42 years జరుగుతుందన్నమాట
ఓకే.
సినీ ఫీల్డ్లోకి వచ్చి
సినీ ఫీల్డ్లోకి వచ్చి.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే హీరోయిన్ అయితే పాత్రలకి తగ్గట్టుగా ఎవరు ఫిట్ అవుతారు అని పెడుతూ ఉంటారు.
అంతే. అవును
కానీ మీకోసమే కొన్ని ప్రత్యేకమైన పాత్రలు సృష్టించారట కదా.
అవును అవును. అంటే ముందు రోజుల్లో సిల్క్ స్మిత గారికి డాన్సులు ఎలాగా ఆవిడ ఉంటే ఒక సినిమాలో ఆవిడని పెట్టాలి అనేది అట్లాగా నన్ను ప్రతి సినిమాలో నేను ఉంటే ఒక మేనరిజం పెట్టాలి అని.
అవును. కంపోజ్ చేసి. అవును. అవును.
మొగుడికి కాళ్ళు కడగడము, లేదంటే పూజలు చేయడము, లేదా హారతలు ఇవ్వడము, లేకపోతే విజిల్ వేయడము, లేకపోతే ఏదో ఒక మేనరిజం, అలాగా బాబు చిట్టి అను ఏదో ఒకటి మేనరిజం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అన్నేళ్ళు నా మేనరిజం పెట్టి నా క్యారెక్టర్లు సృష్టించి నేను ఇంతమంది డైరెక్టర్స్ తోటి ఒక ఎంతమంది, ఒక 50 మంది
హ్మ్.
అయ్యా
డైరెక్టర్స్ ఉంటారు, వాళ్ళందరి దగ్గర కూడా నేను చేశాను. ఒక్క బాలచందర్ దగ్గర, ఆయన దగ్గర చేయలేకపోయాను తప్పించి అందరూ రాఘవేంద్రరావు గారు, కోదండరామరెడ్డి గారు, కృష్ణారెడ్డి, ఎస్వి కృష్ణారెడ్డి గారు, జంధ్యాల గారు, విశ్వనాథ్ గారు, అలా చెప్పుకుంటూ పోతే మొత్తం
హ్మ్. హ్మ్.
అవును.
అంతమంది డైరెక్టర్స్ దగ్గర చేశాను.
చేశారు. ఆ రోజుల్లో అసలు ఫీమేల్స్ మూవీల ఇండస్ట్రీలోకి రావడమే చాలా అరుదు.
అవును,
వచ్చినా కూడా కామెడీ అంటే Comedian రాణించడం అనేది ఇంకా అరుదు.
చాలా కష్టం.
ఆ రాణింపు అనేది లేదంటే ఆ పేరు ప్రఖ్యాతులు మీ ఒక్కరికి దక్కాయి కదా!
అవును, అదే అంటున్నా కదా నేను.
హ్మ్.
మీకు ముందు ఎవరు Comedian పెద్దగా రమాప్రభ
రమాప్రభ గారు వచ్చారండి.
రమాప్రభ గారు. అవును.
గారు ఉన్నారు.
రమాప్రభ గారి తర్వాత నేను ఒక ప్రూఫ్ చేసుకునే అదృష్టం నాకు కలిగింది.
మీరు అదే అవును
అవును.
నేను వచ్చేసరికి కామెడీకి స్టఫ్ తగ్గిపోతుంది. ఇక లాస్ట్లో ఫిల్టర్ చేసే లాస్ట్లో నేను ఒక్కదాన్ని కొంచెం
వచ్చారు,
<chuckles> హ్మ్.
సేఫ్ అయ్యాను. నాకు వచ్చిన క్యారెక్టర్స్ లాగా ఇంకా ఎవరికి వచ్చింది అనేది నాకు తెలియదు, కానీ నేను అన్ని క్యారెక్టర్లు మంచి క్యారెక్టర్లు చేశానన్న ఒక తృప్తి నాకు మిగిలింది.
హ్మ్. అవును. అవును. మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు మీరు చెప్తుంటే చాలా రకాల క్యారెక్టర్స్, ఒక దాంట్లో మీరు రైటర్, ఒక దాంట్లో మీకు వంటల పిచ్చి ఉంటుంది, ఒక దాంట్లో నవలల పిచ్చి ఉంటుంది.
సినిమాలు పిచ్చి ఉంటుంది.
అవును. ఇలా ప్రతి క్యారెక్టర్ కూడా మీ కాంబినేషన్స్ కూడా కోట శ్రీనివాసరావు గారిని, బ్రహ్మానందం గారు కానీ.
చాలా. అవును, అందరూ ఒక 50 పైన ఉంటారు మేల్ ఆర్టిస్టులు.
హ్మ్.
సత్యనారాయణ గారు అవ్వనివ్వండి, రావు గోపాలరావు, కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, ఏవిఎస్, ఎంఎస్, మొత్తం అందరితోనూ చేసేసాను.
హ్మ్.
అందరితో చేశారు.
అవును. అవును.
ఎవరితో చేయలేదనే ఇది లేదు.
మరైతే ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాల ప్రస్థానంలో మీరు ఆరోగ్యం గురించి ఎలాంటి స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు? ఇప్పుడు మీ కాలంలో అసలు ప్రత్యేకంగా ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండేది కాదు.
ప్రిన్సిపాల్ గారు ముందు పెట్టుకొని నన్ను అడుగుతున్నారు ప్రశ్నలు, నాకు ఇల్లల్లా అంటుంది.
<laughs> <chuckles>
ఏం లేదండి, ఆ రోజుల్లో పొద్దున లేవంగానే ఒక స్కిమ్డ్ మిల్క్ తోటి ఒక కార్న్ఫ్లాక్స్ వేసేసి, మా సొంత ఇది అండి, మీ ముందు చెప్పాలంటే మాకు సిగ్గుగా ఉంది.
అవునవునండి. ఆ రోజుల్లో లేదు ఇబ్బంది కాదు. అవునండి.
అలా అయితే ఆ కార్న్ఫ్లాక్స్ స్కిమ్డ్ మిల్క్లో వేసేసుకొని స్వీటెక్స్ టాబ్లెట్ అట్లా వేసేసి తినేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి అక్కడ షూటింగ్కి వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ ఒక కొబ్బరి బొండం తాగేసేదాన్ని. నెక్స్ట్ లంచ్ టైంలో ఈ గంజి, ఉడకపెట్టిన కాయగూరలు తినేసి, ఒక యాపిల్ తినేసి, ఒక గ్లాస్ మజ్జిగ తాగేసేదాన్ని, అంతే.
హ్మ్.
అలాగా కొన్నేళ్ళు రాత్రి ఏదో ఒక పుల్కాను ఏదో లైట్గా అట్లా తినేసి పడుకునేదాన్ని.
హ్మ్.
ఈవినింగ్ స్కిమ్డ్ టీ, 2 బిస్కెట్లు.
హ్మ్.
తర్వాత తర్వాత ఇంకా కొన్ని పిక్చర్స్ అన్నీ అయిపోయి చాలా వరకు సెటిల్ అయిపోయే టైంకి మామూలు రెగ్యులరైజ్ అయిపోయింది. మామూలు వాళ్ళతో పాటే భోజనం చేయడం అలా.
హ్మ్. ఓకే. తెలియకుండానే కాస్త కూస్తో పాటించినట్టు ఆరోగ్య నియమాలు.
పాటించినట్టే అంతే.
అవును. మరి ఆరోగ్యానికి సంబంధించి మీరు డాక్టర్ గారి కార్యక్రమాలన్నీ చూస్తూ ఉంటారా?
తప్పకుండా చూస్తూ ఉంటాను. నేను మిస్సే చేయను. ఎందుకంటే అవన్నీ చాలా చక్కగా చెప్తారు. ఈజీగా చెప్తారు. అమ్మ పెసలు ఇలాగ చెయ్యండమ్మా, ఇలా వెయ్యండమ్మా, ఇలా కాయగూరలు కట్ చేయండమ్మా, ఇలా ఇలా టిక్కీల్లాగా చేయండి.
అవును.
నేను ఒక డౌటు, మీగడ మీగడ అంటారు కదండీ!
అమ్మా. అవునమ్మా.
మరి అందరి ఇళ్లలో మీగడ ఉండదు కదా! మరి మీగడ ఎలా మీకు కుదురుతుంది?
ఈ రోజుల్లో క్రీమ్ కూడా బయట అమ్ముతున్నారు.
హుహు. మీగడ క్రీమా అండి?
క్రీమ్ దొరుకుతుందమ్మా, క్రీమ్ తెచ్చుకోవచ్చు.
ఓకే.
లేనప్పుడు తప్పనిసరి అయితే ఇక సాల్ట్ వేయకుండా కొంచెం బటర్ ఉంటుంది,
బటర్‌లో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా!
సాల్ట్ లేని బటర్ తెచ్చుకోవాలమ్మా.
ఓకే.
అట్లాంటిది కొద్దిగా వాడుకోవచ్చు.
అక్కడ కూడా వదలట్లేదు మీరు. ఆ!
<laughs>
<laughs> No compromise.
No compromise.
అంతే అంతే.
ఆ!
<chuckles>
ఆ!
ఇప్పుడు వెన్నపూస చూడండి, వెన్నపూస వాడు కొద్దిగా, ఇప్పుడు ఇది లేకపోతే కొద్దిగా వేసుకోవటమే.
ఆ! వెన్నపూస వాడొచ్చా అండి? కొద్దిగా. ఆ! ఓకే.
అందుకని మేగడ మంచిదని, కొద్ది మేగడతోనే జిగురు వస్తుంది, కమ్మగా ఉంటాయి మేగడ వంటలు.
మంచిది. ఆ! అంటే కొంచెం మాకు డిఫికల్ట్ మీగడ దొరకడం.
కానీ ఇది
అంటే మీరు బయట దొరుకుతుంది అంటున్నారు క్రీము.
బయట లేకపోతేనమ్మా మనం మామూలు పాలు తెప్పించుకుంటాం, 1 లీటర్ కొంటాం కదండి, మేగడ పాలు కొనుక్కుని ఆ మేగడ తీసుకుంటే ఏ రోజుకి ఆ రోజుకి వంటకి సరిపోతుంది.
అని. హ్మ్. అవును. ఆ! సెపరేట్‌గా ఆ రోజుకి అవును. కరెక్ట్. అది ఐడియానే బానే.
అట్లా చేసుకుంటే పాలు బాగుంటుంది, ఇబ్బంది ఉండదు.
ఆ! అదే.
ఇక
మరి ఇప్పుడు ఈ రోజు మన ఉగాది స్పెషల్ ఎపిసోడ్. మరి ఉగాది స్పెషల్ ఎపిసోడ్లో ఉగాది గురించి మాట్లాడుకోవాలి కదా!
ఖచ్చితంగా మాట్లాడుకోవాలి.
మరి ఉగాది అంటే మీకేంటంటే చిన్నప్పటి నుంచి ఉగాది పండుగ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకునేవారు ఒకసారి చెప్తారా?
అవును. చిన్నప్పుడు మేము మామూలుగా పొద్దున్నే లేచి తలంట్లు పోసుకోవడం, బాగా రెడీ అయ్యి, ఇల్లంతా తోరణాలు కట్టి, ఇల్లంతా శుభ్రం చేసి, దేవుడిని కడుక్కొని, అన్నీ చేసుకొని, మా నాన్నగారే కూర్చొని చక్కగా అవన్నీ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
పళ్ళు, పచ్చడి అంతా మా నాన్నగారే చేసేవాళ్ళనమాట.
హ్మ్.
అంతా చేసి అందరికీ దేవుడి పూజ అయిపోగానే దేవుడికి నైవేద్యం ఇచ్చేసి అందరికీ పెట్టి, అందరూ ఉగాది పచ్చడి తిని, అందరూ బావుంది అని అనుకునేలాగా అంత బాగా అన్ని సరిపడే పాళల్లో చేసి పెట్టేవారు.
హ్మ్.
మా నాన్నగారే చేసేవాళ్ళు.
హ్మ్.
కొంతమంది నీళ్ళగా చేస్తారు. మా నాన్నగారు పంచామృతం ఎలా ఉంటుందో అలా
అవును.
చిక్కగా.
చేస్తారనమాట.
చిక్కగా.
చిక్కగా ఉంటుంది.
ఉగాది అంటే మన తెలుగు వాళ్ళకి న్యూ ఇయర్ కదా!
అవును.
ఈ రోజు నుంచి ఇలా చేయాలి అని అనుకుంటారు చాలా మంది.
హ్మ్.
రిజల్యూషన్స్ అని అంటూ ఉంటారు కదా!
అవును. అవును. ఇది ఈ రోజు నుంచి ఇది మానేయాలి.
మరి ఈరోజు
ఈ చెడ్డ పనులు మానేయాలి. కోరిక నెరవేర్చుకోవాలి అని అన్నీ చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇయర్ ఒక స్టార్టింగ్‌లో. అది.
మరి ఈ రోజు ఉగాది కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి మీరు ఏదైనా రిజల్యూషన్ తీసుకున్నారా డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత?
హ్మ్. ఏమీ లేదండి. ఇప్పుడు మనకి ఒక ఏజ్ వస్తుంది కదా!
అవునమ్మా,
వచ్చినప్పుడు షుగర్. అది ప్రత్యేకంగా మన అమ్మ నాన్నలు ఆస్తులు ఇచ్చే ఎళ్తున్నారో లేదో తెలీదు గానీ, ఇవి మాత్రం మన ఒళ్ళల్లో ఉండి శివతాండాలు ఆడుతున్నాయి. అది ఎలా తెలుసుకోవాలో తెలియట్లేదు. మనకేమీ లేనట్టే ఉంటుంది. లోపల వోల్టేజ్ ఫట్ అని రైజ్ అవుతూ ఉంటుంది, షూట్ అవుతూ ఉంటుంది.
అవునండి. అవునండి.
ఎలా అండి అది కనుక్కోవడం? అసలు మనం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇవన్నీ మానేయాలి అని ఏదైనా ఉంటుందా?
అంటే బరువు పెరగకుండా హెల్దీగా షేప్ ఉండేటట్టు చేసుకునే ఉంటాయమ్మా. నట్స్ తింటే ఫేస్ గ్లో కానీ స్కిన్ ఫోల్డ్స్ కానీ రావు. బాదం పప్పులు, పిస్తా పప్పులు, వాల్నట్స్ ఇట్లాంటివన్నీ చాలా మంచిదమ్మా. ఇవి ఎక్కువ నానబెట్టుకుని అవి తినేసి ఫ్రూట్స్ లాంటివి తింటుంటే మీలాంటి వాళ్ళకి మంచిది అది ఎక్కువగా.
ఇప్పుడు కరోనా వచ్చాక చాలామంది మారిపోయారండి. అసలు ఇదివరకు శుచి శుభ్రత కూడా ఉండేది కాదు, భయం అసలు ఎక్కడైనా తినాలంటే.
ఉండేది కాదు. ఇప్పుడు బాగా.
అవును,
ఇప్పుడు కొంచెం కొంచెం శుభ్రతగానే చేస్తున్నారు కొంచెం
కాస్త మారారు. అవును.
అవునమ్మా.
చోట్ల.
ఇప్పుడు మీరు ఇందాక రెసిపీస్ గురించి మాట్లాడారు కదా, మన కార్యక్రమంలో సూపర్ ఫుడ్ వంటిలే వైద్యశాల అని ఒక సెగ్మెంట్ ఉంది. దాంట్లో మీరు చెప్పినట్టుగా మనం తినే ప్రతి ఆహారాన్ని, అంటే మనం తినే చెడు ఆహారం కూడా మంచిగా తయారు చేసుకుని ఎలా ఆస్వాదించవచ్చో డాక్టర్ గారు చూపిస్తూ ఉంటారు.
కరెక్ట్.
మరి ఈ రోజు ఉగాది పండుగ స్పెషల్ కాబట్టి మీకు ఇష్టమైన స్వీట్ ఏదన్నా ఒకటి అనుకోండి. ఈ స్వీట్ని నేను చాలా తినలేకపోతున్నాను అనుకుంటూ ఉంటారు కదా, ఆ స్వీట్ని కూడా ఆరోగ్యవంతంగా ఎలా తయారు చేసుకుని తినవచ్చో డాక్టర్ గారు చెప్పేస్తారు.
అవును. అవునా?
మరి ఆ రెసిపీయే మన ప్రేక్షకులకి స్పెషల్ రెసిపీగా కూడా చూపిద్దాం ఈరోజు.
నాకు
శ్రీలక్ష్మి గారి స్వీట్ అని చూపిస్తారు ఇప్పుడు.
అంతే.
<laughs>
ఏంటే నేనంటే ఆర్టిస్ట్‌గా ఉన్నప్పుడు నేను చెప్పాను కదా! ఈ రెస్ట్రిక్షన్స్ అన్నీ పెట్టుకొని, ఒక నెల రోజుల్లో మాత్రం ఒక పావు కిలో స్వీట్ తినేస్తానండి. మా అమ్మగారిని ప్రాధాయపడి, బతిలాడి, అమ్మా నేను నోరు కట్టుకోలేకపోతున్నానమ్మా, నేను స్వీట్ పిచ్చి అనమాట. అలాంటిది స్వీట్ తినేస్తానమ్మా అంటే, వద్దే కొన్ని రోజులు ఆగవే, అంత కొంచెం ఫ్యామిలీ అంతా సెటిల్ అయిన తర్వాత కొంచెం రూట్లో పడిన తర్వాత అప్పుడు తిందులేవే అనేవాడు. ఏంటంటే ఇండస్ట్రీలో వచ్చినప్పుడు కొంచెం నిలదొక్కుకోవాలి కదా!
అవునమ్మా.
ఆ జంప్ రాకుండా ఉండడానికి ప్రయత్నం. మా అమ్మగారు ఏమంటారంటే, సరే ఒక్క నెలకి ఒక్క స్వీట్ ఒక్కటి మాత్రం ఒక పావు కిలో తినేస్తానమ్మా అంటే, ఏమి అనలేక ఇంకా బిక్క చచ్చిపోయి ఊ అంటది. ఆ ఒక్కరోజు మాత్రం గులాబ్ జాములు తెప్పించేసుకుంటా ఒక్క నెల. లేదంటే ఆ కలాకందు, అది బ్రౌన్ కలర్ ఉంటది కదా!
అవునమ్మా.
అవును.
ఆ బ్రౌన్ కలర్ కలాకందు అట్లా పావు కిలో తెప్పించుకొని ఫుల్‌గా తినేస్తాననమాట. ఇంకా దాని జోలికెళ్ళను.
డాక్టర్ గారు, మరి మన పద్ధతిలో కలాకండ్ చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, చాలా బాగా చేయొచ్చమ్మా.
ఓకే.
పాలతో ఏది చేసినా ఉప్పు వేసినట్టే ఉంటుంది. పైగా స్వీట్స్లో ఉప్పు అవసరం లేదు కాబట్టి మరిగేసరికి తీపి కూడా ఉండేసరికి అది ఉప్పదనం వస్తుంది.
ఆ!
అందుకని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా చాలా రోజులు నిలవ ఉంటుంది.
ఆ!
పంచదార వేయకుండా స్వీట్కి తేనెతో కలాకండ్ చేస్తాం మనం.
రైట్. ఆ! తేనె కలిపేస్తారు.
కెమికల్స్ వాడని తేనె అనుకోండి, అసలు పంచదార వేసినట్టు టేస్ట్ వచ్చేస్తుంది.
అవును.
రెండో ఆల్టర్నేటివ్ ఖర్జూరం పొడి కూడా వాడచ్చమ్మా.
ఓహ్! నాకు ఆ!
ఖర్జూరం పొడి, ఎండు ఖర్జూరాలు దేవుడి దగ్గర తాంబూలంలో పెడతాం కదమ్మా, వాటిని పౌడర్ చేసి దాంతో స్వీట్ చేస్తామమ్మా.
అవును. ఆ!
అది పంచదార పొడిలాగా చాలా బాగుంటుంది.
ఆహా!
అలా చేసే కలాకండ్ పొడి ఈరోజు మనం కొంచెం కొబ్బరి కూడా వాడతాం టేస్ట్ కోసం అంట.
ఓకే. టేస్ట్‌కి. ఆ!
మరి అట్లా ఆరోగ్యకరమైన మీరు అడిగిన స్వీట్ ఎలా చేయాలో చూడండి.
హ్మ్.
అప్పుడు కలాకండ్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: చిక్కటి పాలు 2 లీటర్లు, తేనె 100 గ్రాములు, పచ్చి కొబ్బరి తురుము 100 గ్రాములు, యాలకుల పొడి 1 స్పూనుడు. పొయ్యి మీద మనం ఇట్లా వెడల్పుగా ఉండే పాత్ర ఒకటి పెట్టేసుకుని పాలనట్లా పోసి మంటని తగ్గించి పెట్టుకుని గరిటె పెట్టి పాలనట్లా కదుపుతూ ఉంటే పాలల్లో ఉండే నీళ్ళన్నీ ఆవిరవుతాయి. పాలల్లో ఉండే కొవ్వంతా కోవా కింద అట్లా దగ్గరకు వస్తుందన్నమాట. ఇలా కోవా రానివ్వాలి మనం. ఇలా వచ్చిన కోవాలోకి ఇప్పుడు కలాకండ్ తయారు చేసుకోవటానికి పచ్చి కొబ్బరి తురుము అందులో వేసేసి తేనె కూడా 100 గ్రాములు తీసుకున్నాక అందులో వేస్తామన్నమాట. ఇప్పుడు ఈ మూడిటి మిశ్రమాన్ని బాగా కలవనివ్వాలి. ఇట్లా ముద్దలా మనం బిళ్ళలు కట్ చేసుకోవాలి కదా, కలాకండ్ బిళ్ళలాగా ఆ స్టేజ్ వచ్చిన దాకా అట్లా వేడెక్కనిచ్చి దీన్ని తీసుకెళ్ళి ఇక అచ్చులాగా పోసుకుంటాం మనం. ఆ కలాకండ్ ముద్దను అట్లా వేసేసి మనకు కావాల్సినట్టు షేపులకి అలా చేత్తో సర్దుకుని దీన్ని ఇప్పుడు మనకు కావాల్సినట్టు ముక్కలు కట్ చేసుకుంటాం అన్నమాట. అంటే మనకి ఏ ఏ పదార్థాలు రుచికరంగా తినటం అలవాటయ్యాయో అలాంటి పదార్థాలన్నింటినీ మన పద్ధతిలో హాని లేని విధంగా మనం ఈ రకంగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈ రకమైన కలాకండ్ మీ ఇంట్లో గనక చేసుకోగలిగితే పిల్లలకి, గర్భిణీలకి, ముసలి వారికి, ఆస్తమా ఉన్న వారికి, శ్లేష్మాలు, దగ్గులు, రొంపలు, తుమ్ములు వచ్చేవారికి కూడా అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా ఆస్వాదించవచ్చు అనమాట.
నాకు ఈ కాలు మోకాలు అరిగిపోయింది అంటున్నారండి.
అయ్యా అవును,
దీనివల్ల మనకి ఈ బీర గింజలు విత్తనాలంటారు. అవి వాడొచ్చా?
బీరగింజల విత్తనాలు వాడచ్చు, కానీ బీరగింజల విత్తనాలు వాడితే కాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి అనేది సైంటిఫిక్గా మరి నాకు అంత అవగాహన లేదు.
అవును.
ఇంతవరకు మేము చింతగింజలో దాని పొడి ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ఉంది, మనం కూడా చెప్పడం జరిగింది zee teluguలో కూడా.
అవును. ఓకే.
కానీ మెయిన్గానమ్మా ఈ మోకాళ్ళ మధ్యలో జిగురు ఉత్పత్తి పెరగాలి, కాస్త నొప్పులు తగ్గాలంటే మంచం మీద పడుకుని కాళ్ళు గాలిలో పెట్టి, మనం పంజాబీ డ్రెస్ లాంటిది వేసుకుని పైకి లేపి ఎయిర్ సైకిలింగ్ అంటారు కదా, గాలిలో సైకిల్ తొక్కడం, అది బాగా ఉపయోగపడుతుందమ్మా.
ఆ! హ్మ్. ఇలా, ఇలా పెట్టి ఆ! సైకిల్. ఆ! సైకిల్. ఆ! ఆ! హ్మ్.
కుర్చీలు 2-3 ఒక దాంట్లో ఒకటి వేసి కుర్చీ మీద కూర్చుని కాళ్ళు వేలాడుతూ ఉంటాయి.
హ్మ్. కొంచెం హైట్‌లో. ఆ! అవును.
అప్పుడు స్ట్రైట్గా చేయటం, మళ్ళీ మొదలటం, మళ్ళీ స్ట్రైట్గా చేయటం.
ఓకే. ఆ! ఇలా, ఇలా. టక్ టక్కుమంటది చూడండి.
అప్పుడు ఏంటంటే
ఇలా టక్ ఇలా. ఆ!
పాదాల మీద మోకాళ్ళ మీద బరువు పడదు, వ్యాయామం అక్కడ జరుగుతుంది అనమాట.
ఆ! జరుగుతుంది.
అలాగే మీలాంటి వారు ఇంట్లో చేసే సైకిల్ ఎక్సర్సైజుల కోసం కొన్ని సైకిల్స్ అమ్ముతారమ్మా.
హ్మ్.
అలాంటివి తెప్పించుకుని అంటే స్టాండ్ వేసిన సైకిల్ తొక్కటం అనమాట.
ఆ! హ్మ్. స్టాండేసిన సైకిల్.
అదే అదే అదే
ఇలా తొక్కేది పెడలుండేది తొక్కకూడదు.
పెడలు ఉంటాయి కానీ అక్కడ కదలవు కదా, అక్కడే ఉండి ఎక్సర్సైజ్ చేసే సైకిల్స్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మీకు బయట పబ్లిక్ పార్క్స్లో గ్రీన్ జిమ్ ఎక్విప్మెంట్స్ అని పెట్టి సైకిల్ పెడుతున్నారు.
అది చెయ్యొచ్చు. అవును. ఓకే. దాంట్లో ఆ!
మోకాళ్ళకు మంచి వ్యాయామం అది.
పిక్కలకి, మోకాళ్ళకి. అంటే దానివల్ల ఏమవుతుందంటే జిగురుత్పత్తి పెరుగుతుంది, లిగమెంట్స్, కండరాలు ఇవన్నీ బలపడతాయి.
ఆ!
ఆ నీటి శాతం అక్కడ పేరుకోకుండా, వాపులు రాకుండా బాగా హెల్ప్ చేస్తాయి అమ్మ అవన్నీ.
బా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు నాకు ఫోర్త్ స్టేజ్ అంటున్నారండి. ఈ ఫోర్త్ స్టేజ్‌కి మనకి ఏమి చేసినా పనికిరాదంటారా?
వస్తుందమ్మా.
వస్తుందా?
ఆహారం ఇట్లాంటి వ్యాయామాలు చేస్తే కొంత డ్యామేజ్ పోస్ట్ పోన్ అవుతుంది, త్వరగా జరగదు, నొప్పులు కొంత తగ్గుతాయి.
ఆ! తగ్గుతాయి.
కానీ ఎక్కువ తగ్గేది ఫోర్త్ స్టేజ్ నుంచి మళ్ళీ సెకండ్ స్టేజ్కి, ఫస్ట్ స్టేజ్కి దగ్గర దగ్గర తీసుకెళ్ళటానికి కూడా అవకాశం ఉన్నది సాల్ట్ మానితే. సాల్ట్ లేకుండా పెడితే చాలా బాగా నొప్పులు తగ్గుతాయి అమ్మ.
ఆహా! అసలు అసలు మొత్తం సాల్ట్ తీసి పడేయాలి.
అసలు సాల్ట్ తీసేస్తే నొప్పులు ఇప్పుడు ఉన్న నొప్పుల మీద 80% తగ్గిపోతాయి. అసలు 3-4 నెలలు 5 నెలల్లోపే రిజల్ట్ వచ్చేస్తుంది.
ఓకే. ఆహా!
అంత మంచి రిజల్ట్ వస్తుంది.
అదే. అది మనం చాలా గుండె నిబ్బరంతోటి <laughs> అది కాపాడాలి.
అంటే ఉప్పు ఏమవుతుందంటే మనం టేస్ట్ కోసం <laughs>
అది గుండెని రాయి చేసుకొని ఉప్పు, ఈ ఉప్పు అంటారు కదండీ!
గుండెని రాయి చేసుకుని మనం.
ఈ సైంధవ లవణం అది యూజ్ చేయకూడదా?
సైంధవ లవణం
అది చేసినా కూడా అంతే.
ఏది వాడినా నొప్పులు తగ్గట్లేదు అంతే, దానికి పెద్ద తేడా లేవమ్మా కంటెంట్స్లో.
సేమ్ ఒకటే. సేమ్ ఓల్డ్. ఆ!
కాకపోతే ఏంటంటే ఈ రంగులు తేడా ఉంటాయి.
అంతే.
<laughs> పళ్ళు కొట్టుకోవడానికి ఏ రాయి అయినా ఒకటి అన్నట్టు, <laughs> ఏ సాల్ట్ అయినా ఒకటే.
అంతే. ఒకటే. ఆ! కరెక్ట్ అండి. <laughs> మీరు చెప్పకనే చెప్తారు.
కాకపోతే
మనిషికి ఏమన్నా కొంచెం బుద్ధి జ్ఞానం ఉంటే భలే తగులుతది ఆ రాయి.
<laughs> ఉప్పు మానితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయని ఏ ఆర్థోపెడిక్ డాక్టర్ చెప్పరు మీకు.
<laughs>
కానీ ఉప్పు మానేయండి, 5-6 రోజుల నుంచి నొప్పులు తగ్గడం మొదలవుతాయి. ఉప్పు మళ్ళీ తినండి, 2-3 రోజులు నొప్పులు ఎక్కువ అవటం మీరు ప్రాక్టికల్గా చూస్తారు.
అంత సడెన్ డిఫరెంట్ ఉంటదండి?
అంత ఇమీడియట్గా ఈరోజు 2 రోజులు ఎక్కువ తినండి, రెండో రోజుకి మూడో రోజుకి నొప్పులు మొదలవుతాయి మళ్ళీ మీకు.
అబ్బో!
అంత డైరెక్ట్ రిజల్ట్ ఉంటుందమ్మా.
ఓహ్!
ఇప్పుడు మొండి కీళ్ళ జబ్బులు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఉంటాయి, జీవితంలో పోవు అవి, స్టెరాయిడ్స్ వాడతారు.
ఆ! ఆ!
అది కూడా ఉప్పు మానేస్తే నార్మల్ జాయింట్స్ అవుతాయి, నొప్పులు మొత్తం పోతాయి వాళ్ళకి.
ఆ! పోతాయి. ఓకే.
కొత్త జీవితం అమ్మ.
ఆహా!
ఫోర్త్ స్టేజ్ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోతారు. ఆపరేషన్ ఇప్పుడల్లా 10-15 ఏళ్ళు వెళ్ళకుండా పోస్ట్ పోన్ చేయొచ్చు. మనం మారితే అంత మారుతుంది అక్కడ. కానీ కొద్దిగా 50 ఏళ్ళు 60 ఏళ్ళు తిన్నాం, ఇక చాలు, జీవితాన్ని సరిపడి ఉప్పు తినేసాం, ఎక్కడి నుంచి will power ఉండాలి.
అట్లా. అంతే చాలు. ఆ! అదే will power ఉండాలండి.
ఎక్కడి నుంచి అన్నా కొంచెం ఆరోగ్యం గురించి శ్రద్ధ పెట్టాలి.
Will power ఉండాలి. ఇప్పుడు కొంతమంది మీరు చెప్పినట్టే మెయింటైన్ చేస్తారండి. మీరన్నట్టుగానే ఉప్పు మానేస్తారు. ఫుల్ అండ్ ఫుల్ మానేస్తారు. తినరు. అలాగా ఒక 2, 3 ఇయర్స్ అయిపోతది. తర్వాత వాళ్ళు ఉండలేరండి వాళ్ళకి డైట్.
అంటే అన్నాళ్ళు కూడా అక్కర్లేదమ్మా.
ఆ!
ఒక 4-5 నెలలు స్ట్రిక్ట్గా 6 నెలలు చేశాక నొప్పులు మొత్తం తగ్గాక అక్కడి నుంచి పండగలప్పుడు, అకేషన్స్కి, శుభకార్యాలప్పుడు మనం మామూలు ఉపవాసం భోజనం తినొచ్చు అమ్మ.
ఆ! హ్మ్. ఆ! ఆ! తినొచ్చు.
ఒక రోజు 2 రోజులు తినొచ్చు, హాయిగా ఎంజాయ్ చేస్తే మళ్ళీ దాని మీద కోరిక పోతుంది.
ఆ! రైట్.
అలా తిని నెక్స్ట్ డే ఉపవాసం చేయమంటాం.
ఆ!
ఈ తిన్న దోషాన్ని కడుక్కోవటం, మళ్ళీ మన ఆహారం తినాలి, ఎప్పుడన్నా ఫంక్షన్స్ అకేషన్స్కి ఎంజాయ్ చేయొచ్చు.
ఆ! అవును. అవును.
అంతేగాని మడిగట్టు కూర్చోమని నేను చెప్పను.
ఎవరు అనరు. మీరు ముందు రోజుల్లో కొంచెం చాలా స్ట్రిక్ట్‌గా ఉన్నారు. అందరూ భయపడిపోయారు మీ మీ డైట్ చేయడానికి. ఇప్పుడు మీది చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంది మీది. చాలా సూదీలు చూపిస్తున్నారు, టిక్కీలు చూపిస్తున్నారు, అన్నీ చూపిస్తున్నారు.
అవును, అన్నీ చూపిస్తున్నాం.
సలాడ్స్ చూపిస్తున్నారు, జ్యూస్ చూపిస్తున్నారు.
అవునమ్మా,
రకరకాలుగా ఎన్నో హెల్తీ ఫుడ్డు దీనికన్నా తింటావా అండి మనిషి అన్నట్టుగా కొట్టినట్టు చూపిస్తున్నారు.
అవును. అవును.
నిజంగా దీన్ని ఫాలో అవుతే చూడండి ఇలా లేచి నుంచి ఉంటుంది నాకు ఇలాగా, అంత బాగా చెప్తున్నారు ఇప్పుడు.
<laughs>
అంత బాగా నిజంగా దాన్ని మెయింటైన్ చేయగలిగే శక్తి దేవుడు కలిగిస్తే మాత్రం నిజంగా దాంట్లో మీ 100 దాంట్లో ఒక 5-10% అయినా మేము మెయింటైన్ చేస్తే మాది హెల్త్ చాలా బాగుపడిపోతుందేమో అనిపిస్తుంది నిజంగా.
అవునమ్మా. అవునా?
మేడం, మరి మీరు ఇప్పుడు ఉగాది పండుగ అనేది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పారు. ఉగాది పండుగ అనగానే సాధారణంగా షడ్రుచుల గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అలా ఈ షడ్రుచుల్ని మీరు మీ జీవితంలో ఎలాంటి పాత్రలకి లేదంటే మీకు తెలిసిన మనుషులకి ఎవరికి ఇస్తారో చూద్దాం. ముందుగా అందరికీ ఇష్టమైంది తీపి. అందరికంటే జీవితంలో బాగా స్వీటెస్ట్ పర్సన్ ఎవరికి అనిపిస్తూ ఉంటుంది మీకు?
రాఘవేంద్రరావు గారు.
అవునా? మరి చేదు ఎవరికి ఇస్తారు? తీపికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ చేదు.
చేదు వచ్చేసి రమాప్రభ గారికి ఇస్తాను. ఏంటంటే రమాప్రభ గారు ఎంత మంచి గుణం ఉండి అన్నీ ఉన్నా కూడా ఆవిడ చెప్పే విషయం కొంచెం మనకు హార్ష్గా ఉన్నా కూడా అది మనకి మంచే జరుగుతుంది. నువ్వేంటి
ఉగాది పచ్చళ్ళలో వేప పువ్వులాగా.
చేతలా.
అది వగరు కోటా గారు.
మరి వగరు ఎవరికి ఇస్తారు?
ఆయన ఏంటంటే ఆయన చెప్పిన ఆయన మెమరీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆయన ఎవరన్నా సరే ఏదైనా సరే ఇక్కడ ఇది పెట్టాలంటే ఇది ఇక్కడ పెట్టాలి, ఇది ఎవరయ్యా ఇక్కడ పెట్టలేదు, ఏం బుద్ధి ఉందా లేదా అని తిట్టేస్తారు. ఆ సెట్ వాళ్ళది కదా, వాళ్ళు చూసుకుంటారు కదా, మీకెందుకండి అంటే అది నేను ఒప్పుకోను, అది అక్కడ ఉండాలి కదా, నన్ను కాదు నన్ను చూసినప్పుడు అది కూడా చూస్తారు కదా. అది అక్కడ కంపోజ్ లేకుండా అక్కడ ఒక మందు బాటిల్ పెట్టాలన్నప్పుడు తాగడానికి అది మందు బాటిల్ లేనప్పుడు అక్కడ మళ్ళీ తెచ్చి పెడతారా? నేను అడగాల, బుద్ధి లేదా మీకు, అవన్నీ ముందు పెట్టాలని తెలియదా, ముందే ప్రిపేర్ అవ్వాలి అని హార్ష్గా అరుపులు కేకలు వినిపిస్తూ ఉంటాయి.
ఓకే.
కానీ మనసు మంచిదే ఆ టైంకి అలాగా.
ఓకే. మరి పులుపు అనే ఆ రుచిని ఎవరికి అట్రిబ్యూట్ చేస్తారు మీరు?
అది మల్లికార్జునరావు గారు. ఆయన అసలు మామూలుగా ఉండడు. కెమెరా అంటే కెమెరాకు ముందు ఉంటాడు ఆయన.
<laughs>
ఏమండి మేమందరం ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నామండి, మేము కూడా కనిపించాలి, మీరు కొంచెం సరిగ్గా ఒక లెవెల్లో నుంచుంటే బాగుంటుంది. నేను ఇలాగే నుంచుంటా, నేను అలా ఎందుకు నుంచుంటా? ఏమండి మీరు ఎందుకండి అంత ఆవేశపడిపోతారు, ఊరికి ఇలా పెట్టుకొని ఆయన పొల్లగా ఏదో తింటే అబ్బా అన్నట్టుగా ఎందుకు అలా పెడతారు మొహం అంటే, మీకేం తెలుసమ్మా నేను ఇలాగే ఉంటాను, మీరు ఎవరు చెప్పడానికి అది ఇది.
<laughs>
డైరెక్టర్ గారు వచ్చి అమ్మ మీరు కామెడీ చేయాలమ్మా, ఇద్దరు కొట్టాడుకోకండి అమ్మా అంటాడు ఆయన.
<laughs> ఓకే.
అలాగే ఉప్పు అన్నపూర్ణ గారు.
మరి ఉప్పు రుచి?
ఆవిడ గారు అన్ని విధాలుగా ఉప్పు ఎంత ఇంపార్టెంటో కూరల్లో ఆవిడ అంత ఇంపార్టెంట్. ఏమున్నా కూడా మంచైనా చెడైనా తిట్టడమైనా బుజ్జగించడమైనా మనకి అడ్వైజ్ ఇవ్వడమైనా పొదుపు చేయడమైనా అన్ని విధాలుగా ఆవిడ అడ్వైస్ కరెక్ట్గా ఇస్తుంది.
ఓకే. మరి చివరాఖరిగా మనందరికీ కాస్త ఇష్టమైనది కారం.
కారం ఈవి సత్యనారాయణ గారు. ఆయన ఎంతసేపు వెటకారంతో కూడిన కారం.
వెటకారమా కారం.
ఎందుకంటే నేనేమన్నా అప్పుడు రోజుల్లో ఏదైనా చిన్న డైలాగ్ ఏమైనా మిస్ అయితే ఏ దూడ అంటారు.
<laughs>
ఏంటండి అంటే దూడ వేసావు కదా అంటారు. మా జంధ్యాల గారు షార్ట్ అయిపోయింది, షార్ట్ అయిపోయింది, ఓకే అయింది, బాగుందా లేదా అని చెప్తారా చెప్పరా, నీకెందుకు మూసుకుని రా అంటారు నా వెనకాల. అప్పుడు ఆడతా పడతా చేసేవాళ్ళు అనమాట. అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండేవాడు అతను.
అవును.
అందుకని అంత ఇదిగా కాసేపు ఇలా అంటాడు, కాసేపు ఇలా అంటాడు, అన్ని రకాలుగా డైరెక్షన్స్ ఇస్తూ ఉంటాడు.
అన్ని రకాల కారాలు నూరుతూ ఉంటారు.
అన్ని కారాలు మిరియాలు నూరుతూ ఉంటాడు.
బాగుంది, చాలా బాగా చెప్పారు.
<laughs>
సినిమాల్లో కామెడీని పండించి మమ్మల్ని అందరినీ ఎన్నో సంవత్సరాలుగా నవ్విస్తున్న మీకు మరొక్కసారి ధన్యవాదాలు మా కార్యక్రమానికి ఇచ్చేసినందుకు. ఉగాది శుభాకాంక్షలతో కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకుందాం.
చాలా సంతోషంగా ఉంది. నమస్తే అండి.
ధన్యవాదములు.
చూశారు కదండి, మరి మనందరికీ ఎంతో ఫేవరెట్ అయిన శ్రీలక్ష్మి గారితో మరిన్ని మాటలు మాట్లాడుకుందాము. ఎపిసోడ్ సమయం అయిపోయిందని బాధపడకండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మేమందరం మీ ముందుంటాం.